ఏ డాక్టర్ ఈయనకేనా తగిలింది?
సార్.
చూపించవా?
ఈయన డాక్టర్.
మీరు ప్రజల్ని కాపాడే
గౌరవించండి సార్, ఆయన ఒక శిల. అవును సార్, ఆయన
ఏ మీడియా.
బడుగు బలహీన వర్గాలు ఐక్యమై మరి అలా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థని అడ్డుగా పెట్టుకొని ఈ కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా మార్చుకొని ఇవాళ దొంగ ఓట్లేస్తూ ప్రశ్నించినటువంటి వాళ్ళని తీసుకొచ్చి రోడ్ల మీద కుక్కలు కొట్టినట్టుగా కొడుతున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థని మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. తక్షణమే సిఐ కొండల్ని సస్పెండ్ చేయకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా మా బీసీలందరూ కూడా ఉద్యమానికి పిలుపునివ్వక తప్పదని తెలియజేస్తూ, మరి వారి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గుండాల శంషాగిరి చేసుకుంటూ ఈ ఇక్కడ ఉండబడినటువంటి టౌన్ ఎస్ఐ మరి వాళ్ళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా మారి ఆ పార్టీ వాళ్ళ 13వ వార్డులో ఓడిపోతూ మరి దొంగ ఓట్లను వేసుకుంటూ ఎదురు మాట్లాడి మరి దొంగ ఓట్లను ప్రశ్నించినందుకు ఇవాళ గుడ్లను కొట్టినట్టుగా కొట్టి మరి అదేమని అడుగుతున్న ఆడపిల్లల్ని పట్టుకొని లంజలు లవకడు అని తప్పుడు కూతలు కూస్తున్నటువంటి ఈ పోలీస్ వ్యవస్థకు మరి ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి సమయం దగ్గర పడ్డది. ఏ చట్టంలో ఉంది వీళ్ళు మరి మ్యాన్ హ్యాండిల్ చేసేటటువంటి రైట్ అనేటటువంటి దాన్ని మేము ప్రశ్నిస్తున్నాను. తక్షణమే సిఐని సస్పెండ్ ఎస్ఐని ఏడుకొండల్ని సస్పెండ్ చేయకపోతే మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆయన పై చర్యలకు మరి పిలుపునిస్తాను తెలియజేస్తూ, మరి ఇక్కడ కొట్టినటువంటి మా బాబుకు తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి ఈ పోలీస్ వ్యవస్థ రాష్ట్రంలో పలసబారే పరిస్థితి, ప్రజలు అసహించుకునే పరిస్థితి ఉందనేటటువంటి వాస్తవాన్ని కూడా మీడియా ద్వారా గుర్తు చేస్తాను.